పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు vundavalli arun kumar. రాష్ట్రంలో తెలుగు ప్రజలకే కాదు, జాతీయ స్థాయిలో ఆయన తన వాణిని వినిపించడంలో ఒక ప్రత్యేకతను చాటుకున్న సంగతి అందరికీ తెలిసిందే. రెండుసార్లు పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంట్లో గళమిప్పి ఐక్యరాజ్య సమితిలో కూడా భారత వాణిని వినిపించిన vundavalli arun kumar గారితో ఈరోజు అంతరంగ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ నమస్కారం అరుణ్ కుమార్ గారు.
నమస్కారం.
భవిష్యత్ అడుగుల మీద ఏ విధంగా మీరు ముందుకు వెళ్తారన్న దాని మీద అందరికీ కూడా ఆసక్తి ఉంది. మీ అంతరంగం ఏంటి అసలు? రాజకీయంగా చాలా 30 ఏళ్ళ పైన ప్రయాణం సాగించారు, చాలా క్రియాశీలకంగా ఉన్నారు, ఇప్పుడు కూడా క్రియాశీలకంగానే ఉన్నారు. అంటే ఏదైనా ప్రజల సమస్యకు సంబంధించి చాలా వేగంగా స్పందించే వ్యక్తుల్లో మీరే. భవిష్యత్తు రాజకీయ పరిణామాల మీద కానీ లేకపోతే మీరు ఏ విధంగా ఏ పార్టీలోకి వెళ్తారనే దాని మీద
నేను ఎప్పటి నుంచో కూడా 60 ఏళ్ళు దాటిన తర్వాత ఎన్నికల రాజకీయాల నుంచి తప్పుకుంటే మంచిది అనేటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంటు, అది నేను రాసిందే. మేము అప్పటి నుంచి ఎప్పటి నుంచో అనుకునేవాళ్ళం, ఒక 20 ఏళ్ళ నుంచి కూడా 60 ఏళ్ళు దాటిన తర్వాత పార్టీ కోసం, లేకపోతే ఏదైనా పార్టీ వేసినటువంటి కమిటీల్లో పార్టీ అభివృద్ధి కోసం ఏదైనా అలాంటివి పని చేయాలి తప్ప డైరెక్ట్గా పబ్లిక్ తోటి కనెక్షన్ ఉండేటువంటి ఎలక్షన్ రాజకీయాలు ఏవైతే ఉంటాయో వాటిని యంగ్స్టర్స్కి ఇచ్చేస్తూ ఉండాలి, కొత్త నీరు వస్తూ ఉండాలి అనేటువంటిది నా ఉద్దేశం. అందుకని ఈ ఉపద్రవం జరగకపోయినా నేను 60 ఏళ్ళ తర్వాత ఎన్నికల గురించి, ఎన్నికలు పోటీ చేయనప్పుడు నా ఉద్దేశంలో ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరవలసినటువంటి అవసరం ఉంటుందని నేను అనుకోలేదు. అందుకే నాకు ఏ పార్టీలో చేరే ఉద్దేశం లేదు.
అంటే ఇప్పుడు ఆప్షన్స్ చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోయారు, లేదా వాళ్ళు బహిష్కరించారు. మీరు ప్రత్యేక ఆంధ్రాగా ఉండకూడదు, రాష్ట్రం విడిపోకూడదని ఫైట్లో మీ మనసు బాధపడింది, దాన్ని దూరం జరిగారు. వైసీపీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, కొత్తగా రాబోయే జనసేన ఉంది, వీటిలో ఏమీ చేరే అవకాశం లేదంటారా?
అలాగే ప్రజల్ని ఒప్పించి చేయాలి, దాంట్లో విఫలమైంది. విఫలం ఏ స్థాయికి వెళ్ళారంటే అసలు పార్లమెంటరీ డెమోక్రసీ నామ్స్ అన్నీ కూడా పక్కన పెట్టి బిల్లు పాస్ అవ్వకుండానే పాస్ అయిపోయినట్టు ప్రకటించారు. ఈవేళ ఆధారాలతో అవి చూపించినా సరే అడగటానికి ఎవడో సిద్ధంగా లేడు. అటు ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడగట్లేదు, ఇటు అధికార పక్షం, సరే అధికార పక్షం అయితే బీజేపీతో కలిసిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు అడగరు, ప్రతిపక్షం వాళ్ళు కూడా ఆ విషయం అడగట్లేదు, ప్రజలకు కూడా అదేం పెద్ద దాని మీద పెద్ద పట్టింపు లేదు. సో అది ఒక పాయింట్. ఇక రెండో పాయింట్, జనసేన ఉన్నా, వైఎస్ఆర్సీపీ ఉన్నా, టీడీపీ ఉన్నా, ఎన్ని పార్టీలు ఉన్నా నాకు ఎలక్షన్ కంటెస్ట్ చేసే ఉద్దేశం లేనప్పుడు ఇక ఏ పార్టీలోనన్నా సరే చేరవలసిన అవసరం ఉంది. అందుకనే నేను ఏ పార్టీలో చేరవలసిన అవసరం లేదని చెప్తున్నాను.
అంటే సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున అరుణ్ కుమార్ వైసీపీలోకి వెళ్తారన్న ప్రచారం గట్టిగా ఉంది.
అదే నేను ఇప్పుడు టీడీపీ చేస్తున్నటువంటి వాటిలో అవకతవకలు అనేవి ఏవైతే అనుకుంటున్నానో వాటిని ఎత్తి చూపుతున్నాను కాబట్టి న్యాచురల్గా వైసీపీలోకి వెళ్ళిపోతాడేమో అనేటువంటి ఒక భావన రావటం సహజం. అతను రాజశేఖర రెడ్డి కొడుకు అవటం, ఈ మధ్య అతను నన్ను మా మదర్ పోయిందని పరామర్శించడానికి మా ఇంటికి రావటం, ఇవన్నీ కూడా అనుకుని జనరల్గా వైసీపీలోకి వెళ్ళిపోతాడేమో అని ప్రజలు అనుకోవటంలో తప్పేం లేదు. నేను వెళ్ళటం వల్ల కానీ వెళ్ళకపోవటం వల్ల కానీ సమీకరణాల్లో పెద్ద మార్పు వస్తుందని కూడా నేను అనుకోవట్లేదు.
అంటే మీకు బాగా దగ్గరగా ఉండే రౌతు సూర్యప్రకాశ్రావు గారు 2014 ఎన్నికల ముందే వెళ్ళారు. ఇటీవలే దుర్గేష్ కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి వదిలి వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటుంటే అరుణ్ కుమార్ గారు వెనక ఉండి ముందు వాళ్ళని పంపిస్తున్నారు, తర్వాత వెళ్తారనే అపోహ కూడా బయట ఉంది రాజకీయ సర్కిల్లో.
ఇప్పుడు రాజకీయాల్లో ఎవడో కూడా ఎవడో చెప్పినట్టు వినడు. ఇప్పుడు 2014లో నేను జై సమైక్యాంధ్ర పార్టీ అని కిరణ్ కుమార్ పెట్టాడు, ఆ పార్టీలోకి వెళ్ళాను. మరి ఆ పార్టీలోకి నాతో రౌతు సూర్యప్రకాశ్రావు రాలేదు, దుర్గేష్ రాలేదు. ఇవన్నీ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కన్వీనియన్స్, వాటి పరిస్థితులు రాకపోవటం వల్ల వాళ్ళతోటి సంబంధాలు ఏం చెడిపోవు. అక్కడున్న పొలిటికల్ కన్వీనియన్సెస్ బట్టి ఎలక్షన్ పాలిటిక్స్ వేరు, రెగ్యులర్ పాలిటిక్స్ వేరు. ఎలక్షన్లో కంటెస్ట్ చేద్దాం అనుకున్నవాడు సమీకరణాలను బట్టి ప్రవర్తించాలి. ఎలక్షన్లో కంటెస్ట్ చేయక్కర్లేదని నాలాంటి వాడికి నేను ఏమైనా మాట్లాడచ్చు. నాకు ఈ స్వేచ్ఛ బాగుంది 2.5 ఏళ్ల నుంచి. మనం ఏది తప్పు అనుకుంటే తప్పు అని చెప్తున్నాం ఖచ్చితంగా. దీనివల్ల ఎవరైనా శత్రువులు అయితే అది వాళ్ళ కర్మ తప్ప నాకేం దానివల్ల వచ్చేటువంటి నష్టం ఏం లేదు. సో నేను పాలిటిక్స్లో బై చాయిస్ వచ్చిన వాడిని. నేనేమి అనేక కారణాల వల్ల ఇలా రాజకీయాల్లోకి నెట్టివేయబడ్డాను, ఇన్ని త్యాగాలు చేశాను, నా జీవితం అంతా దీనికి దారపోశాను, ఇవన్నీ చాలా తప్పు. నాకు ఇష్టమై ఇందులోకి వచ్చాను. ఒక పేకాట ఆడేవాడికి పేకాట ఎలా ఇష్టమో, ఒక తాగుబోతుకి తాగుడు ఎలా ఇష్టమో, వ్యసనాలకు లోనైన వాడు వ్యసనాల్లోకి వెళ్ళిపోయి పాడైపోయినండి నేను చూడండి అన్ని త్యాగం చేశానంటే ఎంత తప్పు, రాజకీయాల్లోకి వచ్చిన వాడు కూడా నేను రాజకీయాల్లోకి వచ్చి పాడైపోయినానంటే అంతే తప్పు. నాకు ఇష్టమై నేను వచ్చాను రాజకీయాల్లోకి, ఇందులో కొనసాగుతున్నాను. అదృష్టవశాత్తు వచ్చినందుకు నాకు మంచిగా జరిగింది. 2 సార్లు ఎంపీ అంటే నా స్థాయికి చాలా పెద్ద విషయం. నేనేం పెద్ద డబ్బు ఉన్నవాడిని కాదు, కులబలం ఉన్నవాడిని కాదు, అయినా కాంగ్రెస్ పార్టీ నాకు 2 సార్లు ఎంపీ ఇచ్చింది. సో పొలిటికల్గా I have no regrets. ఈవేళ ఒక రకమైన గుర్తింపు వచ్చి మీరు ఇంటర్వ్యూ చేసేంత స్థాయిలోకి వచ్చానంటే దానికి కారణం 2 సార్లు ఎంపీ చేశాను కాబట్టి. దానికి ఏమిటి ప్రత్యుపకారం చేయగలనంటే నేను రైట్ అనుకున్నది రైట్ అని చెప్పడమే. మిగతా జనం ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, నాకు ఇది తప్ప ఏ పని లేదు కాబట్టి జనం తరఫున మాట్లాడుతూ ఉంటాను.
2009 ఎన్నికల్లో ఏదో జరిగింది, నేను గెలిచాను కాకపోతే ఓడించారనే భావనలోనే ఇంకా మురళీమోహన్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. మా ఛానల్ ఇంటర్వ్యూలో కూడా వెల్లడించడం జరిగింది. వాస్తవంగా 2009 ఎన్నికల్లో ఏం జరిగింది?
అంటే మామూలుగా ఎలక్షన్ అంటే ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు గెలిచారని, ఎవరు తక్కువ ఓట్లు వస్తే వాళ్ళు ఓడిపోయారని ప్రకటిస్తారు. ఆయన తక్కువ ఓట్లు వచ్చి కూడా గెలిచారని అనుకోగలగటం అనేది నిజంగా ఆయనకు మహా అదృష్టం. ఓడిపోయిన వాడు నేను గెలిచాను అనేటువంటి భావనలోనే జీవించగలగటం, అది భగవద్గీతలో చెప్పినట్టు చాలా గొప్ప అదృష్టం ఆయనకి పట్టింది. ఆయన అలా ఓడిపోయినా సరే నేను గెలిచాను గెలిచాను అనుకుంటూనే అందరితోటి 5 ఏళ్ళ నుంచి చెప్పుకుంటూ వచ్చాడు. తర్వాత నిజంగా గెలిచాడు కదా. ఎందుకు ఆయన భావాన్ని నేను పాడు చేయటం? మామూలుగా అయితే ఇన్ని ఓట్లు ఈయనకి వచ్చాయి, ఇన్ని ఓట్లు ఈయనకి వచ్చాయి, ఈయనకి ఎక్కువ వచ్చాయి కాబట్టి ఈయన గెలిచాడు అని ప్రకటించారు. లేదు అందులో తప్పు ఉంది అంటే తప్పు ఉంది అని బయట పెట్టడానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ఏమో ఆయన ఫాలో అవ్వాలా.
నేనే గెలిచాను అన్నాడు. నాకేం దానివల్ల ఆయన గెలిచాను అనుకోవటం వల్ల నాకేం అభ్యంతరం లేదు. ఒక రకంగా నాకు అలాంటి శక్తి వచ్చిందనమాట. ఓడిపోయిన వాడు కూడా గెలిచాను అని ఫీల్ అయ్యేటువంటి పరిస్థితిలో నేను ఉంచగలిగానంటే ఆయన్ని నేను కూడా సాటిస్ఫై హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఉండాలి అందరం. ఓడిపోయిన వాళ్ళు కూడా గెలిచినట్టుగానే ఫీల్ అవ్వాలి. అవ్వగలిగితే చాలా గొప్ప కర్మ సిద్ధాంతం అదే.
అంటే ప్రజాస్వామ్యంలో ఒక్కో ఓటుతో ఓడిపోయినా కానీ ఓటమి ఓటమే. గతంలో రామ్మోహన్ ఎన్నికల్లో చూసినప్పుడు కూడా చాలా దగ్గరగా వచ్చి ఓడిపోయినప్పుడు వడ్డీ వీరభద్రరావు గారు ఆయన మీద ఫైట్ చేయడం చూసాం. గతంలో వాళ్ళిద్దరు కూడా ఫైట్ చేసి కోర్టులో ఇది నడిచింది. ఈయన ఎందుకు ఆ విధంగా వెళ్ళలేకపోయారు?
ఏమో మీ అంతరంగంలోనే చెప్పాడుగా ఆయన, ఎందుకు ప్రభుత్వాలు వాళ్ళవి, కోర్టులు వాళ్ళవి. ఆయన కోర్టుల గురించి కూడా చాలా కామెంట్లు చేసేస్తుంటాడు. బహుశా దాని రిపర్కషన్స్ ఎవరు కూడా మురళీమోహన్ మీద పెద్ద అంత శత్రువు కింద ఎవరో ఫీల్ అవ్వరు. లేకపోతే ఈ పాటికే ఆ విషయం ఎవడో కూడా పిటిషన్ వేసును. ఆయన ఇంకో సందర్భంలో కూడా రాజశేఖర రెడ్డి కోర్టులు మేనేజ్ చేశాడు అని కూడా చెప్పాడు ఆయన. అవన్నీ కంటెంప్ట్ కింద వస్తాయి. జనరల్గా మురళీమోహన్కి అంత పెద్ద శత్రువులు ఎవరు ఉండరు. ఆయన సినీ ఫీల్డ్లో ఉండేవాడు, ముందు నుంచి తెలుగుదేశంలోనే ఉన్నాడు. వచ్చి టికెట్ ఇచ్చారు, ఒకసారి ఓడిపోయాడు, ఒకసారి గెలిచాడు. ఇందులో పెద్ద నాకు అది ఆయన నేనే గెలిచాను అనుకోవటం వల్ల నాకు వచ్చిన నష్టమేం లేదు, ఆయనకి వచ్చిన లాభం ఏం లేదు. జరగనివ్వండి.
మీ అంటే మంచి ప్రసంగికుడిగా అంతర్జాతీయంగా తెలుగు వాళ్ళలో ఒక ప్రత్యేకత బాగా వచ్చింది. మంచి వక్తగా మారాలన్నా లేకపోతే మంచి ఇదిగా మాట్లాడాలన్నా ఎట్లాంటి ఇది మీరు ఉదయం మామూలుగా మొదటి నుంచి స్టార్ట్ చేశారు? ఎవరు మీకు రోల్ మోడల్గా నిలిచారు ప్రసంగాల్లో? అంటే చాలామంది తెలుగు వాళ్ళందరూ కూడా vundavalli arun kumar, కేసీఆర్, లేకపోతే హరీష్ రావు, ఇలా కొంతమంది వెంకయ్య నాయుడు, వీళ్ళందరినీ కూడా రోల్ మోడల్గా పెట్టుకుంటుంటారు. మీకు ఎవరు రోల్ మోడల్?
అలా ఏం లేదండి, నాకన్నా చాలా బాగా మాట్లాడగలిగిన వాళ్ళు నాకే తెలుసు. అవకాశాలు రావు, అవకాశం వచ్చింది నాకు, అవకాశం వచ్చింది కాబట్టి నేను మాట్లాడింది. అది కూడా టైము, ఒక్కో టైంలో మనం మాట్లాడింది జనంకి నచ్చుతుంది, ఒక్కో టైంలో మాట్లాడింది నచ్చదు. జనంకి మనసులో ఏది ఉందో అది చెప్పేవాడంటే కొంచెం లైకింగ్ వస్తుంది. నా అదృష్టం ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు ఎప్పుడు ఏది మాట్లాడితే బాగుంటుందో అది రోజు చెప్తూ ఉంటారు. ఈవేళ పబ్లిక్లో ఇష్యూ ఇది ఉంది, ఇది మాట్లాడితే బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. ఆ రకంగా సహకరించే నా ఫ్రెండ్స్ ఎవరికి కూడా నాకన్నా గొప్పగా మాట్లాడి వీడిని డామినేట్ చేయాలనేటువంటి ఉద్దేశం లేని వాళ్ళు నాకు సన్నిహితులు, స్నేహితులు కావడంతో అప్పుడే 30-35 ఏళ్ళ నుంచి నేను ఏం మాట్లాడినా సరే వీడు బాగా మాట్లాడలేదురా ఈవేళ అని ఎవడో అనలేకపోయాడు. దానికి కారణం మెయిన్ ఇదే, నేను తిరిగే సర్కిల్లో పబ్లిక్లో ఆ వేళ ఏ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ వచ్చి నాకు చెప్పి ఇది మాట్లాడితే బాగుంటుంది అని. అది నా అదృష్టం.
అంటే హావభావాలతో మాట్లాడటం అందరికీ అది అబ్బదు, కళ అది. అంటే నల్ల కుబేర్లు ఎవరు కూడా వణకలేదు అని చెప్పి మీరు ఇలా చెప్తూ ఉంటారు. అంటే ఒక ఫీలింగ్తో వాళ్ళలో మిళితమై ఉంటుంది. అంటే సినిమా వాళ్ళు ఏదైనా ఒక సబ్జెక్ట్ చూపిస్తుంటే చాలా క్లోజ్గా అది ప్రజల్లోకి వెళ్ళేలాగా చూపించేలాగా ఆ హార్ట్ ఎలా వచ్చింది మీకు?
మీరు చెప్పినంత ఇదేం లేదు, కానీ నాకన్నా చెప్పానుగా, నాకే తెలుసు నాకన్నా చాలా అద్భుతంగా మాట్లాడగలిగిన వాళ్ళు, అంత క్రియేటివ్ ఇది ఉన్నవాళ్ళు.
మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా?
అయితే వాళ్ళు పబ్లిక్లో మాట్లాడటానికి ఇక ఎప్పుడు అవకాశం రాలే. 2-3 సార్లు మాట్లాడితే వాళ్ళకి ఇంకా గొప్పగా వచ్చింది. నాకు అన్ని అవకాశాలు వచ్చాయి. రాజీవ్ గాంధీకి ట్రాన్స్లేట్ చేయడం, ఆ ట్రాన్స్లేట్ చేసి ఒక్కోసారి నన్ను తప్పించి ఇంకో ట్రాన్స్లేటర్ని పెడితే వాడు బాగా దరిద్రంగా ట్రాన్స్లేట్ చేయడంతో రాజీవ్ గాంధీ కూడా ఏడు అరుణ్ కుమార్ ఏడని అడిగే పరిస్థితి రావటం, ఇవన్నీ ఏంటంటే యాదృచ్ఛికంగా మేలు జరగటం అనమాట. ఆ మేలు జరగటం వల్ల నేను ఏదో బాగా మాట్లాడతానని మీరు అనుకుంటున్నారు, కానీ నిజంగా నాకన్నా చాలా బాగా మాట్లాడేవాళ్ళు నా ఫ్రెండ్స్ సర్కిల్లో నాకు బాగా క్లోజ్లో చాలామంది ఉన్నారు. అయితే అవకాశాలు అందరికీ రావు, నాకు అవకాశం వచ్చింది అంతే. అంతకు మించి పెద్ద అందులో పెద్ద గొప్ప టాలెంట్ అన్నవాడిని నేను అనుకుంటే ఉన్నారు స్పీకర్స్లో టాలెంటెడ్ స్పీకర్స్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు, పేరు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఆ స్థాయిలో వాడిని కాదు. నేను ఏంటంటే పబ్లిక్ ఆ వేళ ఏదైతే అనుకుంటున్నారో వాడు వచ్చి టీవీలో చెప్పలేడు, వాళ్ళు వచ్చి పబ్లిక్ మీటింగ్లో చెప్పలేరు. సడన్గా ఎవడో చెప్తుంటే చూసి సరిగ్గా మనం ఏమనుకుంటున్నామో అదే చెప్తున్నాడు రా అని కనెక్ట్ అవుతారు తప్ప నేనే గొప్పగా చెప్పేశానని కనెక్ట్ అవ్వరు. మనసులో వాళ్ళ మనసులో ఉన్నది నేను చెప్తున్నాను అన్న ఫీలింగ్ రావటం వల్లే. అంతకు మించి నాకు పెద్ద, నేను ఆరేటర్ని కాదు, నేను మామూలుగా ఓ పొలిటీషియన్కి ఎంత అవసరమో అంత మాట్లాడగలను.